హాయ్ ఎవ్రీవన్, నమస్తే, good morning, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకేమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ప్రెజెంట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్గా చూసేద్దాము. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో మనం చూసినట్టయితే ప్రస్తుతానికి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఎనభై తొమ్మిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల నూట ఎనభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ రెండు రాష్ట్రాల్లో ఇప్పటికీ ప్రస్తుతానికి ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు ఇవి. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర తొంభై ఏడు వేల ఆరు వందల పదహారు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఒక లక్ష ఇరవై రెండు వేల ఇరవై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలు ఎటువంటి మార్పు లేదు. ప్రెసెంట్ అయితే బంగారం ధరలు అనేవి ఇంకా స్థిరంగానే ఉన్నాయి. బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం కదా, ఇంకా వెండి విషయానికి వచ్చేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష యాభై మూడు వేల రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఇప్పటికి ప్రెసెంట్ అప్డేట్ ప్రకారం ప్రస్తుతానికి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చే latest gold and silver prices అప్డేట్లో బంగారం మరియు వెండి ధరలు తగ్గుతాయా లేదా అనేది మనం కొంచెం సేపు అయితే వెయిట్ చేసి చూడాలి. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.